లంబసింగి అవన్నీ ఏరియాలో ఒక
కావాలంటే ఒక నైట్ కూడా ఉంటారు అక్కడ.
Ah, yeah, night, sir. And they will stay the stay on saving.
night ఉంటుంది
It is fifty percent of the cost, sir.
Yeah.
If we travel by second A C or by car or by flight, I think ఎక్కువ saving.
Yeah.
ఇంకా ఎక్కువ.
So, and then pizza.
ఇది family union వెళ్ళొచ్చు
Ah, yes.
Union
కదా, family union.
yeah Yeah మాట్లాడుకుంటా పోతూ ఉంటారు.
Sir, we are proposing our our board meeting here, sir.
Please be seated, sir.
Board meeting ఇక్కడ నుంచి సూర్యలంక వెళ్ళి చైర్మన్ గారు పెడుతున్నారు sir board meeting, tourism development board meeting ఇక్కడ నుంచి సూర్యలంక we will go
కూర్చోండి సార్ ప్లీజ్.
పెట్టచ్చు.
and then sir team team building will be there. Directors కూడా హ్యాపీగా ఉంటారు.
So ఇవన్నీ సోఫా కమ్ బెడ్స్ అయిపోతాయి సార్. ఇంట్లో పడుకున్నట్టు అందరు పడుకోవచ్చు.
ఇది you can put it
so దీంట్లో ఒక నలుగురు పడుకోవచ్చు, ఇక్కడ ముగ్గురు, అక్కడ నలుగురు, అక్కడ దానిపైన ముగ్గురు.
ప్లీజ్.
దీన్ని డైనింగ్ చేయలేరా?
అంటే మన కాన్సెప్ట్ వచ్చి ఎక్కువ మంది పడుకునేలాగా చేయాలి అని చెప్పి కొంచెం
కాదు కాదు, దీన్ని ఒక డైనింగ్ కింద కూడా క్రియేట్
చేసేస్తాను సార్, చేసేస్తాను సార్.
టేబుల్ క్రియేట్ చేయొచ్చు సార్ మనం.
చేయగలిగితే, టేబుల్ క్రియేట్ చేసి
టేబుల్ క్రియేట్ చేసి అందరు కూర్చొని తినడానికి కూడా చేయొచ్చు.
అదే పోర్టబుల్ పెట్టేస్తే అప్పుడు
Thank
So it's a good good idea for us
కొంచెం నీట్గా.
yes sir.
sir.
Yeah, అది
Yes, మంచి ఐడియా.
ఇక్కడ ఈ ఏరియాలో పెట్టేస్తాను సార్.
ఒక నలుగురు కూర్చుంటారు, ముగ్గురు దీనికే పెడతారు
ఎస్,
అవును సార్, అవును.
పోర్టబుల్.
ఫ్యామిలీ
Yes sir,
then భోజనం చేసి కాసేపు మాట్లాడుకోవాలంటే నలుగురు ఐదు మంది.
కూర్చుని ఫోన్ చేసి
Ah, yes, sir.
మంచి
yes sir.
Sir, T V is there, presentation can be there,
idea sir, మంచి idea.
Presentation ఎక్కడ
Yeah
and then fridge is there,
వచ్చేస్తుంది sir?
yeah yeah
microwave is there, washroom కూడా చాలా బాగా ఉంది sir. Very good maintain and all, and only one point three crores అంతే కదా this cost.
Yes sir, it's a very simple costing పెట్టాను sir, so that everyone can enjoy the trip.
no very nice, good.
That is that is the best.
I wish all the best.
And we're going to plan a manufacturing unit also sir, అంటే fabrication unit
Yeah,
మన
ఇక్కడ.
వాళ్ళ ఎప్పటికప్పుడు మీరు వాళ్ళ డిమాండ్స్ తీసుకోండి, రిక్వైర్మెంట్స్ తీసుకొని
ఆంధ్రప్రదేశ్లోనే పెడదాం మనం.
Sure
modification start చేయండి.
Yes, that is
sure
future caravan అంతా కూడా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏ ఉంటాయి, డిఫరెంట్
many different types ఉన్నాయి సార్.
ఫస్ట్ సార్ సార్ చెప్పినటువంటి డైనింగ్ ఇది పెట్టండి ఫస్ట్.
టైప్స్ని తీసుకొచ్చేయండి,
సార్ చెప్పిన
పెట్టేస్తాను sir, will just thank you thank you very much.
work out చేయండి. Okay ఏంటమ్మా, ప్లీజ్ కా
Photograph photograph okay okay photographer photographer photographer
రండి, రమ్మ, రండి,
వచ్చండి.
రండి అమ్మా. Thank you అమ్మా, thank you, very nice of you. Thank you అమ్మా.
Very much sir, it was our pleasure.
నన్ను thank you,
Thank you sir.
Dream అందరికీ sir to meet you.
నన్ను thank you, thank you, thank you అమ్మా.
Sir, we have a plan to make this caravan in Andhra Pradesh అండి.
Yeah yeah
Next couple of month we're going to plan, sir.
okay, very good.
And we want to make it a hub of manufacturing, sir.
Yeah yeah workout చేయండి, బాగుంటుంది.
Every డిస్ట్రిక్ట్లోనే సార్ మనం ఒకటి plan.
రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ తీసుకోండి, ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ
Sure sir,
Sir, తప్పకుండా సార్.
improvement చేయండి. ఓకే,
కొంచెం వెనక్కి రండి
so pleasure.
Thank you అమ్మా.
sir. Sir,
I wish all the best. ఏం చేస్తాం మనం?
నేను లా చేస్తున్నా సార్.
నువ్వమ్మా?
సార్, ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది.
Okay, thank you, good luck. Thank you అమ్మా, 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 thank you, thank you brother.
thank you sir. Thank you very much, sir. We need your blessings.
Wish all the best.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈనాటి పర్యాటక దినోత్సవ వేడుకలకు విచ్చేశారు. వారిని సాదరంగా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అభివృద్ధి అంటే కేవలం ఒక ప్రాంత అభివృద్ధి కాదు, మన రాష్ట్ర అభివృద్ధి అనేది కావాలి. ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలి. సాంకేతికంగా లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి అభివృద్ధిని సాధించాలి. మరి ఈనాటి ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారిని మీ అందరి కర్తాల ధ్వనుల మధ్య వేదిక మీదకు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో సౌభాగ్యం రావాలి. Modern Andhra's architect, our visionary leader Shri Nara Chandrababu Naidu గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం. ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. టూరిజం మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి ఇదే మా ఆహ్వానం. ఏపీటీడీసీ చైర్మన్ శ్రీ నూకసాని బాలాజీ గారికి ఇదే మా ఆహ్వానం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాం. Special Chief Secretary to Government Youth and Culture Shri Ajay Jain I A S గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం.
ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, గౌరవ మంత్రి వర్యులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ప్రతి ఒక్కరిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, our visionary leader Shri Nara Chandrababu Naidu గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసన సభ్యులు ప్రభుత్వ విప్ బోండా ఉమామహేశ్వరరావు గారు, A P hotel association president R V Swamy గారు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. హృదయపూర్వక ధన్యవాదాలు.